రోజు రోజుకు నీ పరిస్థితి దిగజారిపోతున్నది కాబట్టి, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో నువ్వు గెలిచే సీట్ల సంఖ్య తగ్గిపోతున్నది కాబట్టి ఒక అబద్ధ ప్రచారాన్ని మొదలుపెట్టి, ఏమిటి రిజర్వేషన్? సోయున్నోడు ఎవడన్నా నీ పక్కన ఎవడన్నా నీకు రాసిచ్చేటోనికి చెప్పు, వానికి వాడికి బుద్ధి జ్ఞానం ఉన్నదా అని నేను అంటున్నా. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ అధినేత మోహన్ భాగవత్ గారు ఈ సమాజంలో అంతరాలు ఉన్నంత వరకు సామాజిక రిజర్వేషన్లు కొనసాగుతాయని చెప్పాడు. భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు శ్రీ జేపీ నడ్డా గారు చెప్పిన మాటలు వినవల్లే భారతీయ జనతా పార్టీ ఉన్నంత వరకు రిజర్వేషన్స్ కొనసాగిస్తామని, అన్నిటికీ మించి ఈ దేశంలో కోట్లాది మంది ప్రజల యొక్క మనసులను మరి గెలుచుకున్న ఆదరాభిమానాలు పొందిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే సాక్షాత్తు నేనున్నంత వరకు, నేను బతికున్నంత వరకు రిజర్వేషన్స్ కొనసాగుతాయనే చెప్పే మాటలు మీకు వినబడతలేవా? చెవులల్లో సీసం పోసుకున్నారా? ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు అంటే ఇందుకే, నువ్వు చెప్పిన వాగ్దానాలు నెరవేర్తలేవు కాబట్టి, వాటిని చర్చ జరగద్దు కాబట్టి అబద్ధ ప్రచారం ముందేసుకున్నావు. ఆయన ఏమంటుండంటే ఈ పెద్ద మనిషి, నేను రిజర్వేషన్ మీద మాట్లాడినందుకే నా పైన కేసులు పెట్టిండ్లు అని చెప్పి బిచ్చమెత్తుకునే ప్రయత్నం చేస్తుండు ప్రజల దగ్గర. అక్రమంగా, అన్యాయంగా, చట్ట వ్యతిరేకంగా ఒక వ్యక్తి మాట్లాడిన మాటలను వక్రీకరించి దాన్ని ఫేక్ వీడియో తయారు చేసి దాన్ని ప్రజల యొక్క సర్క్యులేషన్ కోసం ఉంచినందుకు కేసు పెట్టింది తప్పితే రిజర్వేషన్స్ విషయం కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. నీకు దమ్ముంటే కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా ఎక్కడైనా చర్చకు రండి. దీనికి అమిత్ షా గారు సిద్దిపేటలో మాట్లాడినప్పుడు నేను ఉన్నాను అక్కడ, నేనే విట్నెస్ అక్కడ, ఆయన ఏం మాట్లాడిండు అనేది. కానీ ఇవాళ దాన్ని మార్చి మీరు ఫేక్ వీడియో తయారు చేసింది నిజం కాదా? దాని మూలాలు గాంధీ భవన్లో ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళకు ఉన్నాయనేది నిజం కాదా? కానీ ఎవడైతే ఈ చేసిందో వాళ్ళపైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము అదే రోజు ఎలక్షన్ కమిషన్ కు, తర్వాత సైబర్ క్రైమ్ లో ఈ యొక్క మేము ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ ఇరవై ఆరు, ఇరవై ఏడు తర్వాత ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వరకు ఎందుకు చర్య తీసుకోలేదు అంటున్నా నేను. ఎందుకనంటే దొంగతనం మీరు చేసిండ్లని తెలుసు. కానీ ఎప్పుడైతే ఢిల్లీ పోలీసులు వచ్చి సమన్స్ ఇష్యూ చేసిండ్లో ఇవాళ మీ బండారం బయటపడిపోతుంది, మీ విషయాలన్నీ బయటకు వస్తాయని చెప్పి ఈరోజు హడావుడిగా మీ సోషల్ మీడియా వాళ్ళను మీ పోలీసుతో అరెస్ట్ చేయించి వాళ్ళను కాపాడడం కోసం పోలీస్ సెల్లో ఉంచి లేకపోతే రిమాండ్లో ఉంచే ప్రయత్నం చేస్తున్నవే, మతలబ్ ఏమిటి అని నేను అడుగుతున్నా. ఎందుకు ఆ రోజు అరెస్ట్ చేయలేదు, ఎందుకు ఈ రోజు అరెస్ట్ చేసినావు, సమాధానం చెప్పు అంటే ఢిల్లీ పోలీసుల చేతిలో పోతే మొత్తం నిజాలు బయటకు వస్తాయి కాబట్టి, ఆ నిజాలు బయటకు రాకుండా ఆపాలి కాబట్టి, ఎందుకంటే నువ్వు తప్పు చేసినావు, నువ్వు ఫేక్ వీడియో సృష్టించినావు, నువ్వు అబద్ధాలు ఆడినావు, నువ్వు ఈ విధంగా ఇటువంటి ఒక అనేక దేశ వ్యతిరేక విషయాలను సమాజంలో అలజడి సృష్టించడం కోసం, సమాజంలో అశాంతి సృష్టించడం కోసం, సమాజంలో విభేదాలు తీసుకురావడం కోసం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. ఈ విధంగా ఓటమి అంచున ఉన్న ప్రతిసారి కూడా ఇటువంటి అబద్ధాలు ప్రచారం చేస్తుందని దీంతో తేలిపోయింది, మీ బండారం బయటపడిపోయింది.